పద్ధతిగా మాట్లాడాలి.
చూడండి,
ఉద్యమ నాయకుడు ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు చేసిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్న రంగాన్ని హౌలే గారు, బాగా గారు, జయకుమార్ గారు, రేవంత్ రెడ్డి గారు ఈ చేతల కొడుకులు ఈ
అయిపోయి. దీన్నే అంటారు ఉన్మాదం అని, దీన్నే అంటారు బలుపని, దీన్నే అంటారు లుచ్చా రాజకీయాలని. ఇలాంటి పిచ్చి సన్నాసులు రాజకీయాలకు పనికిరారు, ఇలాంటి ఉన్మాదులు రాజకీయాలకు పనికిరారు. ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళను ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడితే మీ యొక్క దౌడలు వలుగుతాయి, ప్రజలు మిమ్మల్ని చెప్పులు తీసుకొని తరుముతారని చెప్పి తెలియజేసుకుంటున్నా. పెద్ద గొప్ప ఏం కాదు, నువ్వు చెప్పు తీసుకొని మీడియా ముందు చూపించినంత మాత్రాన, మీడియా ముందు రాజరాజ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దోషినట్టు కాదు. కేసీఆర్ శుద్ధపూస కాదు. మీరు అడ్డగోలుగా మాట్లాడినంత మాత్రాన మీరందరూ శుద్ధపూసలు కారు. మీ ఇష్టం వచ్చినటువంటి పిచ్చి కూతలు అధికార పక్షం పైన కూసినంత మాత్రాన వీళ్ళు అవినీతి పరులు గారు, మీరు శుద్ధపూసలు గారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో దొంగలే, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర సంపదను దోచిన దొంగలు, మీరు నీచ్ కమ్మిన కుత్తెలు, పేద ప్రజల యొక్క రక్త మాంసాలు, వాళ్ళ యొక్క బతుకులను చింద్రం చేసి ఆగం పట్టించినటువంటి అవినీతి పరులు, లుచ్చాగాళ్ళు మీరు. కాబట్టి మీరు ఆవేశంగా మాట్లాడినంత మాత్రాన, మీరు అడ్డగోలుగా మీ నోటికి వచ్చింది మాట్లాడినంత మాత్రాన మిమ్మల్ని ప్రజలు క్షమించరని తెలియజేసుకుంటూ ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎవరు అంటే కేసీఆర్ భాషను, కేసీఆర్ మాటలను అందరు టీవీలలో చూస్తూ ఉన్నారు. అందరినీ మాట్లాడాడు, ప్రతి ఒక్కరిని రండా అన్నాడు ఆయన, ప్రతి ఒక్కరిని వెధవలు అన్నాడు, ప్రతి ఒక్కరిని సన్నాసులు అన్నాడు, ప్రతి ఒక్కరిని బేకూఫ్ అన్నాడు. అంటే నోటికొచ్చినట్టు మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఆయన మాట్లాడినటువంటి మాటలు మాట్లాడితే ఓకే, కానీ ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టినటువంటి ముఖ్యమంత్రి ఈయన యొక్క పిచ్చి శాస్త్రాల వల్ల, ఈయన యొక్క అహంకారం వల్ల, ఈయన అవినీతి వల్ల ఈ రాష్ట్రం ఆగమైపోయిందని చెప్పి ఆవేదనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీ రండ శాతల వల్ల, నీ రండ పనుల వల్లనే ఇవాళ ఈ రాష్ట్రం ఆగమైపోయిందని, నీ చెవట శాతల వల్లనే ఇలా జగన్మోహన్ రెడ్డి వచ్చి పోలీసులను తీసుకొచ్చి నా తెలంగాణ ప్రజలను ఇలా ఇబ్బంది పెట్టిండని చెప్పి ఆవేదనతో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మాటలను మీరు అపహాస్య పాలు చేస్తే అందులో మీనింగ్ ఉంది, ఒక అర్థం ఉంది, ఒక ఆవేదన ఉంది.
ఈ రాష్ట్ర సంపద కొల్లగొట్టుకుపోయిందని, ఈ రాష్ట్రం ఆగమైపోయిందని చెప్పి ఆవేదనలో ఆయన మాట్లాడితే కళ్ళు కూడా బలిసి మీరు మాట్లాడుతున్నారు, కండ కావరం ఎక్కి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ మాటలకు ప్రజలు కూడా ఖచ్చితంగా చెప్పుతోని సమాధానం చెప్తారు తప్ప ఇంకోటి కాదు. 100కి 100% మిమ్మల్ని ఇంటికి పంపించే కార్యక్రమం దగ్గరలో ఉందని చెప్పి తెలియజేసుకో. ఇంటికి పంపించేది ఏం లేదు. ఇప్పుడు రేపు పార్లమెంటు ఎన్నికల్లో మీరు బొక్క బోర్ల పడడం ఖాయం. మిమ్మల్ని మాత్రం ఇక ప్రజలు ఒక పిచ్చి కుక్కలకని అధ్వానం చూస్తారు. ఎందుకంటే ఎందు లేదు ఇందు లేదు ఇందు గలదు అందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు గలదు అందందు గలదు ఈ లుచ్చ నాయకుల యొక్క అవినీతి అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు మీ సంగతి. మీరు చెప్పులు తీసుకొని, మీరు గాడిదలు ఎగిరినట్టు ఎగిరి, మీరు పక్కల మీద దాడులు చేసి, మీరు పిచ్చి ప్రాణాపన పేర్కొంటూ అడ్డగోలిగా మాటలు మాట్లాడినంత మాత్రాన మీరు పెద్ద మహానుభావులు గారు, మీరు పెద్ద పుణ్యపురుషులే గారు. 100కి 100% మీ యొక్క దుర్మార్గమైనటువంటి నీచ రాజకీయాలను ప్రజలు బొంద పెడతారని తెలియజేసుకుంటున్నా. ఈ బాల్కసుమన్ అనేతోడు ఒక అడ్డగోలి నాయకుడు. అంటే నోటికి పని చెప్పినంత మాత్రాన, మన నోటికి దురుసున్నంత మాత్రాన, ఇతరుల మీద దాడి చేసినంత మాత్రాన, పక్క ఓని మీద పక్క ఒక టీవీలో ఉన్నటువంటి పక్కన యాంకర్ కూర్చొని మాట్లాడితే వాడిని కొడుతున్నాడు గట్టిగా. అదే నాలాంటి అయితే ఒక పంచిస్తే చుట్టుకొని పాడు. అంటే అతలోడు వీకుంటే మాట్లాడొచ్చా? అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనేది మీ కళ్ళు కనబడతలేవా? కండ కావరమా? బలుపా? మీ అంత లుచ్చగాళ్ళు ఎవరు లేడని మీ ఫీలింగా? ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, లుచ్చ నాయకులారా, దోపిడి దొంగలారా, దోసుకున్న మీరు అణిగి మణిగి ఉండకపోతే, అడ్డగోలి కూతలు కూస్తే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని మీకు శంకరగిరి మాన్యాల దిక్కుగా తప్ప ఇంకోటి కాదు. మిమ్మల్ని ఉరికిరికి ఉచ్చురుకుచి ప్రజలే కొడతారు. పిచ్చి కుక్కలకన్నా అధ్వానం అయిపోతుంది రాష్ట్రం లోపల, పిచ్చెక్కి తిరగాల్సి వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి, దోసుకున్న సొమ్మును దొంగల్లాగా చీకట్లో లప్ప లప్ప మింగండి, కానీ ఓవర్ యాక్షన్ చేస్తే వంగబెట్టి తంతారు ప్రజలు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీరు ఎన్ని డ్రామాలు చేసినా, మీరు ఎన్ని పిచ్చి కూతలు కూసినా ప్రజలు మిమ్మల్ని నమ్మేటువంటి ప్రసక్తి లేరు. మీరు చేసినటువంటి దుర్మార్గాలు ఇక ప్రపంచంలో ఎవడు చేయడు. మీరు.